ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ జాబు, ప్రతి ఒక్కరు కూడా ఆల్ ఇండియన్ సిటిజన్, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. టోటల్గా 22 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ క్యాస్ట్ వైజ్ డివైడ్ చేయడం జరిగింది. ఇక్కడ టోటల్గా మన గ్రూప్ సికి సంబంధించిన పర్మనెంట్ ఉద్యోగాలు, మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించిన పర్మనెంట్ ఉద్యోగాలు అయితే విడుదల కావడం జరిగింది. ఇందులో 10th class pass అయినా, ఐటీఐ పాస్ అయినా ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. స్టార్టింగ్ శాలరీ 36,000 వరకు మీకు ఇస్తారు. ఇందులో మీరు అప్లై చేయడానికి మరిన్ని వివరాలు కావాలనుకుంటే 5వ తేదీ నుంచి ఇక్కడ అప్లికేషన్ అనేది మీకు స్టార్ట్ కావడం జరుగుతుంది. ఫిబ్రవరి 6వ తేదీ వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇచ్చారండి. మరిన్ని వివరాలు మీరు పొందాలనుకునే వాళ్ళు మన ఛానల్ పేరు మీద క్లిక్ చేశారంటే మీకు డైరెక్ట్గా బయోలో లింక్ ఉంటుంది. లేకపోతే యూట్యూబ్ నుంచి చూస్తుంటే అబౌట్లో కూడా మన అఫీషియల్ వెబ్ పేజ్ ఉంటుంది. వెంటనే వెళ్ళండి, చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై అనేది చేసుకోండి. ఇప్పుడు ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ మీరు పొందాలనుకుంటే మీ మొబైల్ నుండి గూగుల్ ఓపెన్ చేయండి. అందులో తెలుగు జాబ్స్ పాయింట్ సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తున్న టాప్లో మీకు telugujobpoint.com అనేది ఓపెన్ అవుతుంది. దీని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తే నెక్స్ట్ పేజ్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుందండి. ఓకే, ఇక్కడే ఫస్ట్ నోటిఫికేషన్ ఉంటుంది. MTS సంబంధించి ఈ నోటిఫికేషన్ మీద క్లిక్ చేసి పూర్తి డీటెయిల్ అనేది ఇక్కడ మీరు రీడౌట్ చేసుకోవచ్చండి. పూర్తిగా తెలుగులోనే ఉంటుంది. చాలా బంపర్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. అర్హులైతే మాత్రం సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ పర్మనెంట్ ఉద్యోగం అయితే ఇక్కడ మీకు వచ్చింది. పూర్తిగా ఇక్కడ రీడౌట్ చేయండి. అర్హులైతే మాత్రం ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. నోటిఫికేషన్ ఉంటుంది, అప్లై లింక్ ఉంటుంది, అలానే అఫీషియల్ వెబ్ పేజ్ కూడా ఉంటుంది. పూర్తిగా ఇక్కడ రీడౌట్ చేయండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. పీడిఎఫ్ పొందాలనుకున్న వాళ్ళు ఇక్కడ నుంచి కూడా మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చు అండి. టోటల్గా 28 పేజెస్ అనేది ఉంటుంది.